సంపద సృష్టిస్తా అంట. ఎవడికి కన్నం వేస్తావు? ఎవడి జేబులు కన్నాలేసి ఈ 3 రెట్లు 4 రెట్లు ఇస్తావు? అంటే మేం చేస్తేనేమో ఇదేదో తప్పు చేస్తున్నట్టు, మీరేమో ఇట్లా చేస్తారు. ఇవాళ ఈ 55 మాసాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలకి సరాసరి వారి అకౌంట్లోకి వేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల విలువ 2,40,000 కోట్ల రూపాయల డబ్బుని జనం అకౌంట్లోకి సరాసరి నయా పైసా లంచం లేకుండా వేయటం జరిగింది. ఇతర కార్యక్రమాలు కాకుండా. అంటే మీరెంత వేయాలి ఇప్పుడు? 7 లక్షల కోట్ల రూపాయలు మీరు సరాసరి వేస్తామని చెప్పి చెప్తున్నారు. మీ ఇంట్లో డబ్బులు తేస్తావా? నువ్వు ఇప్పుడు దాకా సంపాదించిన పాపా సొమ్ములు తేస్తావా? ఎక్కడి నుంచి చేస్తారు? మీరు అన్నారు కదా ఈ జగన్మోహన్ రెడ్డి గారి డబ్బులు కాదని. 7 లక్షల రూపాయలు 7 లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తెస్తారు మీరు? మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ 2,40,000 కోట్ల రూపాయలు నయా పైసా లంచం అనేది ఎక్కడ అవకాశం లేకుండా సరాసరి పేద మధ్యతరగతి వర్గాల ప్రజల అకౌంట్లోకి వేయటమే కాకుండా విద్య కోసం ఈ 55 మాసాల్లో విద్య కోసం అంటే, ఎందుకంటే జగన్ నమ్మేది ఈ రాష్ట్రంలో పేదరికం తగ్గాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి పైచిలుకున్నటువంటి పేద మధ్యతరగతి వర్గాల్లోని ఆ ఇళ్లలో పేదరికం పోవాలంటే కేవలం ఆ ఇంట్లో ఉన్నటువంటి పిల్లల ఉన్నత చదువుల ద్వారా మాత్రమే ఆ ఇంట్లో పేదరికం పోతుందని నమ్మేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి చదువు కోసం 70,000 కోట్ల రూపాయలని ఖర్చు పెట్టడం జరిగింది. కేవలం ఈ రాష్ట్రంలో చదువుని అభివృద్ధి చేయడం కోసం, చదువుని బాగు చేయడం కోసం 70,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, ఇదే chandrababu నాయుడు అధికారంలో ఉండగా మదంతో కావరంతో మాట్లాడినటువంటి మాట, చదువులు ప్రభుత్వం బాధ్యత కాదు, చదువు చెప్పించటం అనేది రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత కాదు అని చెప్పిన ముఖ్యమంత్రి chandrababu నాయుడు అయితే, మీ ఇంట్లో పుట్టినటువంటి పిల్లవాడికి ఓనమాలు దగ్గరించి డిగ్రీ చదివే వరకు కూడా చదువు చెప్పే బాధ్యత ఈ ప్రభుత్వానికి అని బాధ్యతతో మాట్లాడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.